శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను మీ Devulapalli Balachandra Sharma. Welcome to M K T V. కుంభరాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించి లగ్నాత్ రాహుగ్రహ సంచారం, అది కూడా శని తిరోగమనం లాంటివన్నీ కూడా ఈ యొక్క కుంభరాశిలో జరిగాయి. కుంభరాశి వారికి సంబంధించి ఈ నెలలో రాహు ఎప్పుడైతే లగ్నంలో ఉంటాడో, రాహు లక్షణాలు ఏంటంటే, అది కూడా లగ్నంలో రాహు ఉంటే ఎలా ఉంటారంటే ఎప్పుడు కూడా మత్తుగా, కాస్త శరీరం అంతా డ్రౌజీనెస్తో, కొంతమందిని చూస్తే వాళ్ళు మామూలుగా మాట్లాడినా డ్రింక్ చేసి మాట్లాడారా అన్నట్టుగా ఉంటారు కదా, అలా వర్క్లెస్గా వన్ చే పని చేయడం, అసలు అంటే ఎటువంటి రెస్ట్లెస్గా వర్క్ చేయడము, విపరీతంగా ఆ నిద్రలేనితనము, ఇవన్నీ కూడా ఈ యొక్క లగ్నంలో రాహు ఉంటే జరుగుతాయి. దీనివల్ల వీరు మామూలుగా మాట్లాడినా వీడేంటి కొంచెం తేడాగా మాట్లాడుతున్నాడు అనేటువంటి పోకడలోకి వెళ్ళిపోయి ఉంటుంది. ద్వితీయంలో శని ఉంటే ఆస్తులు, సంపదలు, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాటి గురించి ఎక్కడ చెప్పుకోకుండా ఉంటే మంచిది. పంచమంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారము, ప్రేమించినటువంటి వాళ్ళ మధ్యలో గొడవలు రావడము, ఏవైనా సరే బ్రేకప్లు అవ్వడము, భార్యాభర్తల మధ్యలో కూడా డివర్సులు జరగడము, ఉద్యోగంలో కూడా విపరీతంగా మార్పులు రావడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో బుధాదిత్య యోగం ఉంది. దీని వలన మీ డైలీ రొటీన్ లైఫ్స్ ప్రాపర్గానే సాగుతూ కొన్ని కొన్ని రోజులు మాత్రం ద్వితీయార్థంలో కొన్ని డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంది. సప్తమంలో కేతువు చాలా బాగుంటుంది. ఎప్పుడైతే సప్తమంలో కేతువు ఉంటాడో భార్యాభర్తల మధ్యలో ఎన్ని గొడవలు చికాకులు వచ్చినా డైవర్స్ దాకా పోకుండా ఆపి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అష్టమంలో కుజుడు ఉండడం వలన వారసత్వంగా ఉమ్మడి కుటుంబంలో వచ్చేటువంటి ఆస్తులన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా చెబుతున్నప్పుడు ఎక్కడ మీరు ఒకటి బాగా అబ్జర్వ్ చేయాలి ఏంటంటే, ఈరోజు గ్రహ సంచారాల్ని బట్టి ఈ గ్రహం ఫలానా చోట ఉంటే ఈ రాశి వారి నుండి ఉన్నటువంటి దానికి కాను వీరికి ఈ పరిస్థితులు అని చెప్తున్నా. మరి మీకంటూ పర్సనల్ జాతకం ఉంటుంది కదా, మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైము గనక మాకు ఇస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం చూసి నిజంగా మీ జాతకంలో శుక్రుడు బాగాలేకుండా ఉన్నా, గురువు బాగాలేకుండా ఉన్నా రెమెడీస్ అన్ని కూడా ఇప్పుడు మనం చెప్పే చేసుకోవచ్చు. అలా కాకుండా విపరీతంగా ఈ యొక్క గురు శుక్రులు బాలేరు కాబట్టి మీ జాతకంలో గురు శుక్రులు మంచి పీక్స్లో ఉంటే ఇవి ఏవి పనిచేయవు, హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి ఇవంతా తెలుసుకోవాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం తెలుసుకోండి. అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇస్తాం. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకో. విద్యార్థులకి, గృహిణులకి, సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి, అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకొని సేదం చేసేటువంటి రైతులకి, అలాగే వృద్ధాప్యంలో ఉన్న వారికి, అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ, ఫారిన్లో హెచ్ వన్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి. ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది. అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది. బృహస్పతి అంటే గురుడు, భార్గవుడు అంటే శుక్రుడు. అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నారు. కుజుడు వక్రగతిలో ఉన్నాడు. అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉన్నటువంటి కాలం ఏంటంటే కాలసర్ప దోష మిళితమైన కాలం. రాహుకేతుల మధ్యలో మ్యాక్సిమం ఉన్న ఏడు గ్రహ మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి. అంటే అపసవ్య కాలసర్ప దోషం, ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంటనాగులకి క్షీరముతో అభిషేకం చేయడము, తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము, ఇరవై ఒక్క బొట్లు పెట్టడము, మీ శక్తి కొలది. మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను. పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు, కుంకుమ, గంధము, పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు. ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి. అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి. ఒక రెండు అగరబత్తులు వెలిగించండి, రెండు కొత్త మట్టి ప్రమిదలు, దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి. ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి. మీరే చలి కొనుక్కుతారా? విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం. ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండుటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది. అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఇలా ఐదు వారాల పాటు చేయండి. ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి, విశేష సత్ఫలితాలు పొందవచ్చు. సర్పదోషాలు ఏమున్నా పోతాయి. ఈ కాలసర్ప కాలంలో, కాలసర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి. వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు కానీ, గురువు కానీ, బుధుడు కానీ, కుజుడు కానీ, అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి. ఎలా ఆరాధన చేయాలి అని అంటే మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి, అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను. ముప్పై రోజులు కూడా ఇలా చేయండి. మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం. ఇంతకీ ఏం చేయాలి అనంటే, పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి. పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి. మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి, దీపం పెట్టేటట్టుగా. ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి. ఆ గోధుమల్లో పెట్టండి, ఒత్తి వేయండి. చిన్న జెండు బామ్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు, లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు. మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఇది ఆదివారం నాడు చేయాలి. దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి. ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి. సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పాలి. ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి. ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ, వీలైతే కేతువుకు చేయండి, చాలా మంచిది. ఆ కేతువుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటారు. అలా మరుసటి రోజు అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా వడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే మొదట ఎలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి. చంద్ర అరిష్టేతో సుసంప్రాప్తే చంద్ర పూజాంచకారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమః అని ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి, సూర్యుడి మెడలో వేయండి. సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ ని రిబ్బన్ లా కట్ చేసుకొని, స్తోమత ఉంటే జాకెట్ ముక్క, లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు, చంద్రుడి మెడలో వేయండి. అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి. కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారి మెడలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి. మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం అలాగే వెలిగించి బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి. అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి.
ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి, అంటే ఇరవై ఏడు. దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ప్రదక్షిణ చేయాలి. ఒక్క రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్లో చేస్తేనే అందుతుంది. ఇక తరువాతకి గురువారం నాడు పిరికెడు శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పానో అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్టేతోసు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. శుక్రవారం నాడు పిరికెడు బొబ్బర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి, ప్రదక్షిణాలు చేయాలి. మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్టేతోసు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి. శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడొప్పలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి. విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి, ఆవు నెయ్యి కంటే కూడా. ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి, ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి, మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి. మొదలు నూనె, తర్వాతకి నువ్వులు, తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి. దీపం కూడా వెలిగించండి. ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి. ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి. ఒక మంత్రం వచ్చేసి శని అరిష్టేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి రోగ ప్రాణ పీడోపశాంతయే, ప్రాణ పీడోపశాంతయే అని చెప్పాలి. మళ్ళీ చెప్తున్న మంత్రం శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పాలి. అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా blue colour or black, thick black colour వస్త్రం కప్పాలి. అది మీ శక్తి మేరకు కప్పొచ్చు. అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అని అంటే, మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినుములు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్టేతోసు సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోపశాంతయే, కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్రవర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి. ఇక కేతుగ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి.
ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించాలి. చిత్రవర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేష సత్ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు, బ్యాంకర్స్కి బాగా ఉపయోగపడుతుంది. మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే. ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్క సార్లు క్లాక్ వైజ్, ఆరు సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి. ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు. ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మేము హోమాలు చేయలేము, పూజలు చేయలేము, మా జాతకం తెలియదు, కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు, date of birth, time compulsory ఉండాలి. అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం.